ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. మన పురాణాలు గణపతిని బ్రహ్మచారి అని, ఇద్దరు భార్యలు కలవాడు అని కూడా వర్ణిస్తాయి. సిద్ధి బుద్ధి సమేత గణపతిని మనం ఆరాధిస్తాం. ఇదే కాకుండా గణపతిని లక్ష్మీ సహితంగా, లక్ష్మీ గణపతిగా, అలాగే లక్ష్మీ సరస్వతీదేవి సహితంగా కూడా పూజిస్తాం. వీటిలోని మర్మం, అర్థము ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయం కొంచెం సూక్ష్మ దృష్టితో చూస్తే కానీ అందులోని అర్థము, అంతరార్థము అర్థం అవ్వదు. భార్య అంటే విడతీయరాని, విడతీయలేని, సదా అంటిపెట్టుకుని ఉండే శక్తి స్వరూపం అని అర్థం. అందుకే భార్యని అర్ధాంగి అని అన్నారు. పురాణాలలో దేవతా స్వరూపాలని వర్ణించేటప్పుడు మంత్ర, యంత్ర, యజ్ఞ సంకేతాలుగా పొందుపరిచారు. అవి మనం ఆ దేవత యొక్క శక్తి సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. అంటే ఈ సిద్ధి బుద్ధి అనేవి గణపతిని అంటి ఉండే శక్తులు అన్నమాట. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మూష అంటే దొంగ. సహజంగా ఎలుకది దొంగ బుద్ధి, అందుకే మూషికం అంటారు. అహింసా సత్యమస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహ. చూడండి, మనం చిన్నతనంలో, బాల్యంలో పక్కింటి వాళ్ళ మామిడి చెట్టు, జామ చెట్టు నుంచి వాళ్ళు చూడకుండా ఓ జామకాయ మామిడికాయ కోసుకుని తింటాం. ఒక వయసు వచ్చేసరికి సహజంగా ఆ లక్షణాలు తగ్గిపోతాయి. కొంతమంది పెద్దయినా కూడా ఆ కోరికని చంపుకోలేరు. మీరు ఈ మధ్యనే నిన్న ఈనాడు పేపర్లో వచ్చిన వార్త చూసే ఉండొచ్చు. తమిళనాడులో ఒక గ్రామ సర్పంచ్ ఆమె, 60 ఏళ్ళు సుమారు వయసు ఉంటుంది. 15 సంవత్సరాల నుంచి ఆమె దొంగతనాలు చేస్తోంది. మొన్న బస్సులో ముందు సీట్లో కూర్చున్న ఆమె మెడలో నుంచి 5 తులాల బంగారు నెక్లెస్ దొంగతనం చేస్తే పట్టుబడింది. పట్టుబడ్డప్పుడు ఆమె చెప్పిన విషయం విని పోలీసులే ఆశ్చర్యపోయారండి. ఆమెకి పదవి ఉంది, డబ్బుంది, హోదా ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉండి కూడా ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు అని అంటే, ఆ దొంగతనం ఇచ్చే థ్రిల్లు నాకు చాలా గొప్పగా ఉంటుంది అని చెప్పిందండి ఆమె. అందుకే చూడండి, అంత పెద్ద బొజ్జ వినాయకుడు బుల్లి ఎలుక మీద ఊరేగుతాడు. ఎందుకు అంటే మనలోని చౌర్యం అనే గుణాలని అణిచిపెట్టమని, దాని వలన మంచి బుద్ధి సిద్ధిస్తుంది కాబట్టి మనం చేసే పనిలో బుద్ధి అంటే తెలివితో చేస్తే, మనం చేసే పనిని బుద్ధి అంటే తెలివితో చేస్తే సిద్ధి అంటే విజయం కలుగుతుంది. దానివల్ల మనం క్షేమం, లాభము పొందుతాము. అందుకే వీటిని, ఈ క్షేమము లాభము అన్న వాటిని గణపతి సంతానము అని అన్నారు పెద్దవాళ్ళు. అందుకే చూడండి, మనం ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని అంటారు. దానిలోని అంతరార్థం ఇదే. అదే లక్ష్మీ గణపతి విషయానికి వస్తే ఈ లక్ష్మి వేరు, శ్రీ మహాలక్ష్మి వేరు. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు ఏర్పాటు చేసిన ఒక ఉత్సవానికి దేవతలందరితో పాటు లక్ష్మీదేవి కూడా ఆ ఉత్సవానికి హాజరైంది. అంటే మనం చేసుకుంటున్నట్టు పిల్లల బర్త్డేలు ఏవో ఫంక్షన్లు చేస్తుంటాం కదా ఇంట్లో, అట్లా పార్వతీ పరమేశ్వరులు కూడా వాళ్ళు చేసిన ఉత్సవానికి అమ్మవారు కూడా, లక్ష్మీదేవి కూడా వచ్చింది. అప్పుడు అక్కడ గణపతిని చూసి ఆయన మీద వాత్సల్యంతో మమ తిథిశ్చ దేహే తే గేహే భవతు శాశ్వతీ, అంటే నీ శరీరంలో నువ్వున్న ఇంట్లో శాశ్వతంగా నా స్థితి ఉంటుంది, అంటే ఐశ్వర్యం ఉంటుంది అని తన శక్తిని ఆయనకి ప్రసాదించింది. శ్రీకృష్ణాంశేన సంభూతం సర్వవిఘ్న నివారకం పార్వతీశ్వరయో పుత్రం లక్ష్మీ గణపతిం భజే. లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదిస్తాడు అని ఈ శ్లోకం యొక్క అర్థం. సిద్ధి, బుద్ధి, తుష్టి, పుష్టి, లాభం, క్షేమం ఇవన్నీ అసలు ప్రసాదించేది ఎవరండి? శ్రీ మహాలక్ష్మే కదా. ఇవన్నీ కూడా గణపతిలోని అంతర్లీన శక్తులన్నమాట. మంచి బుద్ధిని అంటే జ్ఞానాన్ని ప్రసాదించేది వాగ్దేవి కదా. అంటే జ్ఞానం, బలం, బలం అన్నా లేదా విజయం, అనేవి గణపతి శక్తులన్నమాట. అందుకే లక్ష్మీ సరస్వతులతో కూడిన వినాయకుడిని ఆరాధిస్తాము. అందుకే సిద్ధి బుద్ధిని వినాయకుడి భార్యలు అని అన్నారు. దీంట్లోని ఇంకొక గొప్ప, అతి గొప్ప రహస్యం ఏంటంటే అండి, వివాహం తరువాత పురుషుడికి పూర్ణత్వం వస్తుంది అని ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. ధర్మపత్ని ద్వారా పొందిన సంతానం వల్ల పరిపూర్ణత లభిస్తుంది అని తెలియజేసేదే ఇందులోని అంతరార్థం. భార్యాభర్త మధ్య సంపూర్ణ సహకారం ఉండాలని తెలియచేసేవే ఈ పురాణ కథలు. మనకి తొందరగా అర్థమవటానికి ఇలా పురాణాలన్నీ కూడా కథల రూపంలో తెలియజేస్తారండి. ఈ విషయం బ్రహ్మ వైవర్తర పురాణంలోని గణపతి ఖండంలో ఈ వివరాలన్నీ కూడా వివరంగా వివరించబడ్డాయి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. నమస్కారం, సెలవు, స్వస్తి.
ॐ सुमुखाय नमः। ॐ गणाधीशाय नमः। ॐ उमापुत्राय नमः। ॐ गजमुखाय नमः। ॐ लम्बोदराय नमः।